నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. స్వాతి ఫ్యాన్సీ స్టోర్ కోటి. ఈ స్టోర్ నుంచి నేను ఫ్యాబ్రిక్స్ చూపిస్తున్నానండి. ఫ్యాబ్రిక్స్లో అసలు ఎంత బాగుందంటే అవి నేను చెప్పడం కంటే కూడా వారు వర్ణిస్తేనే చాలా బాగుంటుంది. అంటే ఇప్పుడు ఫ్యాబ్రిక్ తీసుకుని లెహెంగాలైనా శారీస్కైనా లేదంటే లాంగ్ ఫ్రాక్స్ ఏదైనా ఒక ఫంక్షన్ అనేటప్పటికీ ఫ్యాబ్రిక్ తీసుకుని డిజైన్ చేయించుకోవడం జరుగుతుందండి. ఫ్యాబ్రిక్స్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో తెలుసా? అవన్నీ కూడా మనం అంటే లేటెస్ట్ వెరైటీస్ అన్నీ కూడా ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోని మీరు అస్సలు స్కిప్ చేయకండి, చివరి వరకు మాత్రం చూసేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు. హాయ్ అమ్మా, ఈరోజు ఫ్యాబ్రిక్స్ అనుకున్నాం కదా, అంటే ఎటువంటి వెరైటీ ఇప్పుడు ప్రస్తుతం వస్తుంది మార్కెట్లో?
Hello madam. Yes ma'am. ఇప్పుడు మనం చాలా ట్రెండింగ్ కలంకారీస్లో ఉంది. సో నేను ఇప్పుడు ఈ ఎపిసోడ్స్లో ఓన్లీ లెహంగాస్ కోసం సెట్ చేసి మేము ఎట్లా సెట్ చేస్తాం మేము అన్నీ చూపిస్తున్నాం. సో ఇప్పుడు అన్ని కొత్త డిజైన్స్ లెహంగాస్ కోసం కలంకారీలో చాలా ట్రెండింగ్లో ఉంది.
ఓకే,
సో అది చూపిస్తున్నాం. సో ఇది చూడండి,
చూడండి, మన సబ్స్క్రైబర్లు అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా లెహెంగాస్కి ఇప్పుడు ప్రస్తుతం కలంకారీ డిజైన్లో కంచి బోర్డర్ తోటి ఎంత బాగుందో చూడండి.
ఫస్ట్ డిజైన్ ఇది చూడండి, ఆల్ ఓవర్ వేసుకోవచ్చు.
కావాలంటే శారీ పన్నా కూడా చీరలుగా కూడా తీసుకోవచ్చు, మన ఇష్టం.
ఎస్, తీసుకోవచ్చు.
ఎంత బాగుంది.
సో ఇది చూడండి, ఇది కలంకారీలో మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది విత్ సీక్వెన్స్ వర్క్ ఉంది. చూడండి, మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉంది.
ఇలా చూపించు.
సీక్వెన్స్ వర్క్ వచ్చి ఇది కొంచెం న్యూ ప్యాటర్న్ వచ్చింది. ఇది విత్ బనారస్ బార్డర్ ఉంది. సో బనారస్ కంచి బార్డర్ స్టైల్లో వచ్చింది. సో ఈ ప్రైస్ రేంజ్ అంటే మనం 1050 రూపీస్ పర్ మీటర్ ఉంది. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది విత్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
ఓకే
సో దాంట్లో కలర్స్ కూడా ఉంటుంది, అన్ని కలర్స్లో. సో ఇది అంటే మనం ఈ టైప్లో customers self blouse and lehenga తీసుకొని కాంట్రాస్ట్ దుపట్టా సెట్ చేస్తాం. సో ఇది బార్డర్ స్టైల్ మరూన్ బార్డర్ వచ్చింది కదా. సో ఇది చూడండి. సో అట్లా దుపట్టా వేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది. Blouse lehenga self colour and dupatta contrast.
okay. అచ్చా, ఇదే లెహెంగా బ్లౌజ్ మనం ఇదే తీసేసుకురండి.
Yes
ఇలా ఈ దుప్పటాస్ కూడా ఇక్కడ ఉంటాయి చక్కగా రెడీ.
yes, నా దగ్గర రెడీ దుపట్టాస్ కూడా ఉంటుంది, 2.5 మీటర్స్వి.
చాలా
సో వెరైటీస్ కూడా 1350, 1450 రెడీ దుపట్టాస్ ఉంటుంది నా దగ్గర. వెరైటీస్ ఉంది దుపట్టాస్.
చాలా బాగుంది. టిష్యూ ఫ్యాబ్రిక్ ఇంకా ఏదైనా కావాలన్నా కూడా చాయిస్ చూసుకోవచ్చు.
ఎస్, వెరైటీస్ ఉంది దాంట్లో కూడా.
చాలా బాగుంది,
సో బేసికలీ మేము ఎట్లా సెట్ చేస్తాం. సో ఈ ప్యాటర్న్లో చూడండి, 4 to 5 colour options ఉంది అండ్ అన్ని రన్నింగ్ కలర్స్.
చాలా బాగుంది.
వాయిలెట్ ఉంది, లావెండర్,
ఇప్పుడు ప్రస్తుతం లెహెంగాలకి ఇలా డిజైన్ చేస్తున్నారండి. మీరు చీర కావాలన్నా వెళ్ళొచ్చు, లెహెంగాల కోసం మీ అమ్మాయిలకి కొత్తగా ఏదైనా కావాలని ఎదురు చూస్తూ ఉన్నవారైతే మాత్రం ఇవి ట్రెండింగ్లో ఉన్నాయండి.
green colour.
ప్రస్తుతం ఫ్యాషన్ ఇవి చాలా బాగున్నాయి. మీకు 1050 అన్నారు కదా, 1050 metre ఉంది.
Yes ma'am, 1050 metre.
మీకు ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్లు మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసేసుకోవచ్చు.
Yes, అట్లా ఏదైనా వీడియోలో నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి.
ఎంత బాగున్నాయి
మేము ఎన్ని మీటర్స్ కావాలంటే మేము కొరియర్ కూడా చేస్తాం. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది.
చాలా బాగుందండి. మీరు మొత్తం సెట్గా ఇలా మీరు దుప్పటా కూడా మీరు సెట్ చేసి ఇచ్చేయమంటే వాళ్ళు చక్కగా set చేసి ఇచ్చేస్తారు.
Yes,
మీరు అబ్రాడ్లో ఉన్న వాళ్ళు మీరు ఇక్కడికి వచ్చేటప్పుడు మీ పిల్లలకి రెడీ అయి ఉంటాయి, మీరు ఈలోగా తెప్పించేసుకోవచ్చు ఫ్యాబ్రిక్. ఇది నెక్స్ట్ ఫ్యాబ్రిక్
next design.
చాలా బాగున్నాయండి ఇవి లెహెంగాలకి ఎంత బాగున్నాయి.
దాంట్లోనే నెక్స్ట్ డిజైన్ కొంచెం బిగ్ డిజైన్ వస్తుంది, పెద్ద డిజైన్స్ వస్తుంది. సేమ్ కాన్సెప్ట్ మేడం,
కొంచెం డిజైన్ మన ఫ్లోరల్ మారింది కానీ కలర్ భలే ఉందండి.
సేమ్ ఉంది, కలర్స్ ఉంది మేడం దాంట్లో 8 to 10 colours.
చీర కూడా చాలా బాగుంటుంది అసలు. చీరగా వెళ్ళినా కూడా ఎంత బాగుందో చూడండి. మీరు చీరగా కూడా తీసుకోవచ్చు, అసలు పట్టు చీరలా ఉంది.
అవును, అట్లా ఆల్ ఓవర్ సారీ తీసుకొని contrast blue colour blouse set చేసుకోవచ్చు.
blouse వెళ్ళొచ్చు, లేదు హాయిగా లెహంగాలు అయితే ఇంకా అసలు కొత్త వెరైటీ ఇది, చాలా బాగుందండి. ఇది కూడా ఏదైనా ప్రైస్ మారుతుందా?
ఇవన్నీ కలర్స్.
1050.
1050 మేడం.
1050.
ఇది ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది కదా మేడం. నేను కొన్ని లైక్ బేసికలీ లెహంగాస్ కోసం నా దగ్గర 675, 500, సారీ 675, 600 నుంచి స్టార్ట్ ఉంటుంది వెరైటీస్. బట్ ఇది ఇప్పుడు న్యూ డిజైన్ ఉంది. సో ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఇది చూపిస్తున్నా, అది కూడా చూపిస్తాను.
కానీ చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా. ఇక్కడ ఏంటంటే సీక్వెన్స్ వర్క్ చేశారు, చక్క పెయింట్ స్టైల్లో వచ్చింది. చాలా బాగున్నాయి ఇవైతే. ఇది రఫ్ అండ్ టఫ్గా కూడా మన్నుతుంది ఒక రకంగా చెప్పాలంటే. మీరు లెహంగాని ఏదో అపురూపంగా దాచుకోక్కర్లా, ఎలా కావాలంటే అలా వాడేయచ్చు. ప్లస్ రిచ్ లుక్లో కూడా ఉంది, చాలా బాగుంది.
అండ్ అన్ని కలర్స్ మంచిగా ఉంది మేడం. దాంట్లో మెయిన్ అంటే అన్ని బేస్ కలర్ పైన ఈ మల్టీ కలర్ వర్క్ వచ్చింది కదా, అది హైలైట్ అవుతుంది. సో ఇది చూడండి, నేను ఒక క్రీమ్ కలర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇది ఇంకా బాగుంది, చాలా బాగుందండి. ఎంత బాగుంది అసలు.
వర్క్ చూడండి ఎట్లా హైలైట్ అవుతుంది ఇది.
దీనివి బాగా కనిపిస్తుంది మిగతా వాటికంటే కూడా ఈ వైట్వి చాలా బాగా కనిపిస్తుందండి. ఇదే వర్క్ మిగతా కలర్స్లో వచ్చింది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఎస్,
మీటర్ వచ్చి 1050 ఉంటుంది. మీకు ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు.
ఇది తీసేసుకో. Next design fashion colour, lavender colour, దానికి రెడ్ కలర్ బోర్డర్.
నెక్స్ట్ డిజైన్ ప్రీవియస్లో నేను ఆల్ ఓవర్ చూపించిన కదా మేడం. సో ఇది చూడండి, నెక్స్ట్ డిజైన్లో ఓన్లీ కింద హైలైట్ అవుతుంది. ఇది చూడండి ఎంత హెవీ బార్డర్ వచ్చింది.
చాలా బాగుంది.
సో ఇది చూడండి, ఇది all over design same Kalamkari స్టైల్లో బార్డర్ స్టైల్ వచ్చింది. ఇది చూడండి ప్యారెట్ డిజైన్ వచ్చింది, లైక్ ఫ్లోరల్ డిజైన్ ఉంది, కొంచెం యూనిక్ ఉంది, మొత్తం ఎంబ్రాయిడరీ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ పైన చూస్తే ఇది చూడండి మొత్తం సీక్వెన్స్ వర్క్ ఎంబ్రాయిడరీ ఉంది. And border concept same Banaras border వచ్చింది కాంట్రాస్ట్.
చాలా బాగుందండి. మీకు మొత్తం క్రీపర్ డిజైన్ అలా వద్దు అని అనుకుంటే ఇలా హాఫ్ వెళ్ళొచ్చు. ఇది కూడా లెహంగాలకి చాలా బాగుంది.
Lehengas, yes,
అప్పుడు దుప్పటా మనం ఈ కలర్ అయినా ట్రై చేస్తే బాగుంది, రెడ్ కలర్.
red colour set చేసుకోవచ్చు.
ఇది ఏమైనా చార్జ్ అదే ప్రైస్ మారుతుందా లేకపోతే?
ఇది 1050. ఇది కూడా మనం ఇది చూడండి, ఇది క్రీమ్ కలర్ కూడా.
ఇది 1050 పడుతుంది. క్రీమ్ కలర్ అయితే మంచి హైలైట్ అవుతుంది. ఈవినింగ్ ఏదైనా ఫంక్షన్స్కి లైట్ కలర్ మీరు ప్లాన్ చేసుకుంటే ఇలా వెళ్ళచ్చు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. వర్క్ ఇంకా క్వాలిటీకి తిరిగి చూసుకోక్కర్లేదండి, అంత బాగుంది, చాలా బాగుంది.
సో దాంట్లో కూడా ఎస్
1050లో ఇది వేరే డిజైన్. మీరు పిక్ తీసుకోండి, మీకు ఏదైనా కావాలనుకుంటే.
డిజైన్ సేమ్ ఉంది మేడం. అన్ని డిజైన్స్లో నా దగ్గర 8 to 10 design 10 colours ఉంటుంది. సో ఇది చూడండి, ఫస్ట్ బ్లూ కలర్ చూపిస్తున్నా, cream, parrot green, navy blue, bottle green,
చాలా బాగుందండి. ఇది మొత్తం మీకు all over creeper design Kalamkari ఉంది. ప్లస్ హాఫ్ కావాలనుకుంటే అలా కూడా ఉంది. బెనారసీ కంచి బార్డర్ తోటి చాలా అందంగా వచ్చి ఇప్పుడు కొత్త డిజైన్స్. మనం లాస్ట్ టైం నేను అమెరికాకి వెళ్ళకముందు మీకు చూపించింది ఏంటంటే మొత్తం ఇలా మనకి ఇటువంటి చూపించాను, ఆల్ ఓవర్ చూపించాను.
All over design. Yes,
ఇప్పుడు మనం కొత్త వెరైటీ చూపిస్తున్నాం.
so ఇవన్నీ కొత్త డిజైన్.
ఇలా మొత్తం కలర్స్ చూపించామా, ఎంత బాగున్నాయి అసలు, చాలా బాగున్నాయి.
ఇది చూడండి కలర్స్, 8 to 10 కలర్స్ ఉంది.
ఇందులో కలర్ చాయిస్ మీకు చాలా బాగుందండి. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ని టచ్ చేశారు. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్టోర్ వారు పంపించి మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు ఆన్లైన్ ద్వారా. సాధ్యమైనంతలో సిటీలో ఉన్న వాళ్ళు స్టోర్నే విజిట్ చేయండి. చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంకా ఏమేమి ఉన్నాయి, ఎంత ధరకు వస్తాయి, నేను అన్నీ చూపించలేను కదా వీడియోలో. మీరు స్టోర్నే విజిట్ చేయండి. వీళ్ళ యొక్క ఇంకొక స్పెషల్ ఏంటంటే మగ్గం బార్డర్స్. మగ్గం బార్డర్స్ వీళ్ళ దగ్గర దొరికినన్ని కలెక్షన్ ఇంకెక్కడా దొరకదు, అంత వెరైటీ ఉందండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. ఇది ఏంటండి ఇది?
సో ఇది next design madam, all over Banaras design వచ్చింది. మెటీరియల్ డోలా సిల్క్ ఉంది. సో ఇది చూడండి, all over Banaras style design వచ్చి కింద multi style embroidery work border వస్తుంది.
వావ్! చాలా బాగుందండి ఇది కూడా. మనం ఇప్పుడు కడుతున్న శారీస్ నేను ఆల్రెడీ ఒక కలర్ సెలెక్ట్ చేసేసుకున్నాను. మీకు కావాలంటే ఇది తీసుకోవచ్చు. అంటే 1 మీటర్ కావాలన్నా ఇస్తారు కదా!
ఇస్తాం.
ఇది ఎంత ఉంటుందండి 1 మీటర్?
ఇది 850 rupees metre.
850 rupees.
So ఇది బార్డర్ స్టైల్ చూడండి, లైక్ ప్యారెట్ డిజైన్ వచ్చింది, ఫ్లోరల్ డిజైన్ ఉంది, మల్టీ స్టైల్ స్కెలప్ వచ్చి మల్టీ స్టైల్ బార్డర్ వచ్చింది. అండ్ ఆల్ ఓవర్ సింపుల్ డిజైన్లో బనారస్ స్టైల్లో డిజైన్ వచ్చింది.
చాలా బాగుంది.
కొన్ని కస్టమర్స్కి అట్లా ఆల్ ఓవర్ గ్రాండ్ వద్దు అంటే సో నా దగ్గర అట్లా సింపుల్ సోబర్ టేస్ట్ కూడా ఉంటుంది కస్టమర్.
సింపుల్‌గా కూడా వెళ్ళొచ్చు. ఇది మళ్ళీ లెహెంగాలకి వాటికి చాలా బాగుంటుందండి. మనం బ్లౌజులు కూడా తీసుకోవచ్చు.
సో ఇది చూడండి, ఇది టూ మేము ఎట్లా దుపట్టా కావాలంటే ఇట్లా దుపట్టా, కొన్ని కస్టమర్స్కి సెల్ఫ్ కావాలంటే self, or else best option లెహంగాస్లో contrast ఉంటుంది మేడం. ఇది ఫ్లోరల్లో గ్రీన్ కలర్ వచ్చింది, మల్టీ కలర్ ఉంది, దానిపైన లావెండర్ పైన ఏదైనా మల్టీ కలర్ స్టోర్లో వస్తే మేము అది కూడా సెట్ చేసి ఇస్తాం.
అవును. సెట్ చేసిస్తారు.
సో ఇది చూడండి,
చాలా బాగుందండి. ఈ దుప్పటాస్ ఎంత వరకు ఉంటాయండి?
దుపట్టాస్ నా దగ్గర ఎట్లా వర్క్ బట్టి ఉంది మేడం, 900, 1000, 1050 up to 1500, 1600, sorry 2150 work కూడా వెరైటీస్ ఉంది.
ఓహ్! చాలా బాగున్నాయండి. ఇది కూడా ఎంత మంచి ఫ్యాబ్రిక్ తీసుకున్నారు. చక్కగా వర్క్ చేసి ఉన్నాయండి.
ఓపెన్ చేస్తా కదా ఒక దుపట్టా ఐడియా కోసం.
అందుకే మీరు స్టోర్‌ని విజిట్ చేయండి. ప్లస్ ఇంకొకటి కూడా రీజనబుల్‌గా ఉన్నాయి.
ఇది
ధరలు కూడా చాలా రీజనబుల్‌గా ఉందండి. ఎంత బాగుందో.
దుపట్టా 2.5 మీటర్స్ రెడీ ఉంటుంది with 4 side borders, sorry 2 side borders వస్తుంది.
చాలా బాగుంది. చాలా బాగుంది. మనకి మగ్గం వర్క్ లాగా స్కాలా బోర్డర్ ఇచ్చారు. చాలా బాగా చేశారు. అంటే మీకు మినిమం బడ్జెట్‌లోనే ఒక 15,000-20,000 లెహెంగా లాగా అయిపోతుందండి, సరిగ్గా మీరు స్టిచ్ చేయించుకుంటే. ఇందులో కలర్స్.
సో కలర్స్ చూపిస్తాను దాంట్లో కూడా 8 to 10 కలర్స్ ఉంది. ఇది చూడండి బ్లాక్ కలర్ కూడా,
బ్లాక్ చాలా బాగుందండి బ్లాక్. మీకు శారీస్ ఉంటే తీసుకోండి, లేదంటే మీరు డ్రెస్‌గా డిజైన్ చేసుకోండి. పింక్.
అండ్ ఇది చాలా ట్రెండింగ్లో ఉంది మేడం. ఇది స్టిచ్ చేసిన తర్వాత చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
అండ్ అన్ని రన్నింగ్ కలర్స్ అవైలబుల్ ఉంది. వీడియోలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం.
చాలా బాగున్నాయి. ఇక్కడ మీరు ఏదైనా తీసుకున్నా కూడా ఆన్లైన్ ద్వారా కూడా అవకాశం ఉంది కాబట్టి మీరు ఆ పిక్ పెట్టేసేయండి, వీడియో కాల్లో చూసుకోండి. మీకు ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్లు చెప్పండి, వాళ్ళు మీకు కొరియర్ చేసేస్తారు.
ఎస్,
చాలా చాలా మంచి కలర్స్, అంటే ఆల్మోస్ట్ కలర్స్ అన్ని టచ్ చేసినట్టే.
అన్ని 7 to 8 colours ఉంది.
చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా.
ఎస్, సో ఇది చూడండి, సేమ్ స్టైల్లోనే బార్డర్ స్టైల్ చేంజ్ ఉంది. కింద ప్యారెట్ డిజైన్ వచ్చింది కదా, ఇది చూడండి, dolls design.
ఇది అచ్చా, ఇది డిజైన్ మారింది. Okay, ఇది కూడా చాలా బాగుంది. పిచ్వాయి ప్రింట్ స్టైల్లో వచ్చిందండి ఇది.
Yes, pitch 5 point colour
border మీకు పిచ్వాయి ప్రింట్ వచ్చింది. ఇది ఇంకా బాగుంది. అంటే మాకు అంత క్రీపర్ వద్దనుకుంటే ఈ క్రీపర్ కూడా మీరు వెళ్ళొచ్చు. ఇందులో కలర్స్ దొరుకుతాయా?
ఉంది కదా, సేమ్ కలర్ చార్ట్ ఉంటుంది.
ఒకసారి ఆ కలర్స్ కూడా చూద్దాం. ఇది ధర ఎంత ఉంటుందండి?
Same 850 madam, only border style change అవుతుంది.
850 అంతే.
అన్ని రన్నింగ్ కలర్స్ దాంట్లో కూడా
పిచ్వాయిలో కావాలనుకుంటే మీరు వర్క్ చేశారండి ఇదంతా కూడా. బ్లాక్, వైన్ కలర్, కలర్స్ అన్నీ బాగున్నాయి.
సేమ్ అన్ని 7 to 8 colours.
చాలా అసలు కొత్త డిజైన్స్ అండి, ఇంతవరకు మనం ఎక్కడా చూడలేదని అనుకోవచ్చు. చాలా కొత్త డిజైన్స్.
కలర్ కూడా
బ్లౌజ్ లాగా వెళ్ళొచ్చు, మీరు లెహంగాల మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇవి కూడా 850కి వస్తాయి.
అవును, 8.
నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ మరొక ఫ్యాబ్రిక్ వచ్చింది.
ఇది కూడా ఇప్పుడు కొత్త, ఇప్పుడే ఓపెన్ చేసినాం చూడండి. ఇది యాప్లిక్ డిజైన్ వచ్చి, ఎస్,
అన్నీ మన దాంట్లో న్యూ కలెక్షన్ అండి. మొత్తం అంతా కూడా ఇప్పుడు మార్కెట్లో ఇంకా రానివి మీకు చూపిస్తున్నాం.
ఇది యాప్లిక్ డిజైన్ వచ్చింది మేడం. ఆల్ ఓవర్ డోలా సిల్క్ పైన ఇది చూడండి, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. కింద చూడండి, ఇది మొత్తం యాప్లిక్ డిజైన్ లో ఇది చూడండి కాంట్రాస్ట్ వర్క్ వచ్చింది, పిచ్వై ప్రింట్.
చాలా బాగుంది.
సో బేసికలీ కొంచెం న్యూ డిజైన్ లో వచ్చింది.
అంటే సింపుల్ కోరుకునే వారికి, మరి ఎక్కువ వర్క్గా ఎక్కువ కలర్స్ అలా వద్దు.
సో
ఇప్పుడు మనమేమో అన్ని రకాలు అలా చూపించాం కదా, సింపుల్ కోరుకునే వారికి ఇది చాలా బాగా నచ్చుతుంది.
ఎస్, సో ఇది సెట్ వైజ్ వచ్చింది మేడం. ఇది చూడండి, మేము ఇది సెట్ వైజ్ లో డిజైన్ చేసినాం. ఇది లెహంగా తీసుకొని ఇది blouse all over design blouse వస్తుంది. సో ఇది బ్లౌజ్ లెహంగా తీసుకొని దానిపైన cream colour half white dupatta.
Dupatta అలా వేయాలి.
Yes, so కొంచెం న్యూ కాన్సెప్ట్ లో ఇది సెట్ చేసినాం, ఇప్పుడే వచ్చింది.
చాలా బాగుందండి. ఇప్పుడు మీరు ఇదే బ్లౌజ్ కాదు, ఇది బ్లౌజ్ వస్తుంది.
సో దాంట్లో కూడా 5 to 6 colours ఉంది.
ఎంత బాగుందో చూడండి.
Yes,
ఇది బ్లౌజ్ తీసుకోవాలి, ఇదేమో మీరు లెహంగాకి ప్లాన్ చేసుకోవాలి.
lehenga
దీని మీద క్రీమ్ కలర్లో మీకు దుప్పటా వస్తుంది.
cream colour half white colour dupatta.
చాలా కూల్గా ఉంటుందండి, చాలా బాగుంది. ఎంత వరకు ఉండొచ్చు ఇవన్నీ
ఇది అంటే మనం 950 రూపీస్ మీటర్ ఉంది,
మీటర్? దాన్ని బట్టి మనం ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. సో దాంట్లో కూడా అన్ని బేసికలీ న్యూ కలర్స్ ఉంది మేడం.
మంచి కలర్స్ ఉన్నాయి.
ఇది చూడండి, ఆరెంజ్ షేడ్,
ఆరెంజ్ చాలా బాగుంది. దీనికి మళ్ళీ ఇది బ్లౌజ్.
దాంట్లో ఎల్లో కూడా చాలా హైలైట్ కలర్ ఉంది మేడం. ఇది చూడండి, ఇది yellow.
ఓకే, ఎల్లో కూడా చాలా బాగుందండి, my favourite colour. దానికి మళ్ళీ బ్లౌజ్ చూడండి, ఫుల్ డిజైన్ తోటి ఎంత బాగా వచ్చిందో.
ఇది బ్లౌజ్ కూడా ఒక ఓపెన్, ఇది ఆల్ ఓవర్ బ్లౌజ్ కోసం ఇట్లా డిజైన్ వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి.
ఎస్, లెహంగా
ఇది మనకి ఫుల్ ఉండి ఇది లెహంగా చూడండి ఎంత బాగుందో. దీనికి మనం మధ్యలో ఈ క్రీమ్ కలర్లో దుప్పటా వేస్తాం.
దుపట్టా సెట్ చేస్తుంది.
ఎంత బాగుందో అసలు.
ఇది చూడండి, ఇది పింక్ ఇస్తాం.
950 పడుతుందండి. మీకు ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్లు మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్.
ఇది కూడా వైలెట్ కలర్,
మీరు హాయిగా స్టోర్కి వస్తే వాళ్ళు సజెషన్ కూడా ఇస్తారు, ఏది బాగుంటుంది, దాని బ్లౌజ్ ఎలాగా, దాని దుప్పట ఎలా తీసుకుంటే బాగుంటుంది, అదంతా కూడా చెప్తారండి.
black colour.
బ్లాక్ ఎంత బాగుందో చూడండి అసలు. ఇది బ్లౌజ్ వస్తుంది, బ్లాక్ అది మనకి లెహంగా వస్తుంది.
Yes madam.
ఎంత బాగుందో అసలు. ఈవినింగ్ పార్టీస్కి దానికి చాలా బాగుంటుందండి.
నా దగ్గర క్వాలిటీ కూడా మేము A1 premium quality ఇస్తాం. ప్రైజెస్ కూడా రీజనబుల్ ఉంటుంది. సో ఒక్కసారి స్టోర్లో వస్తే నా దగ్గర ఉంది అన్ని వెరైటీస్, దుపట్టాస్ ఉంది, లేసెస్ ఉంది, దాని తర్వాత బనారస్లో సెక్షన్ ఉంది, చినాన్ శారీ కోసం అన్నీ ఉంటుంది. స్టోర్లో విజిట్ చేయండి, చెప్పండి ఏం కావాలి, మేము అన్నీ సెట్ చేసి ఇస్తాం. డ్రెస్, శారీ, లెహంగా అన్నీ.
నిజంగా కూడా స్వాతి ఫ్యాన్సీ స్టోర్ వారికి సంబంధించి అండి, నేను మళ్ళీ చేయడానికి గల కారణం కూడా ఏంటంటే, మీ రివ్యూ కూడా తీసుకున్న వారు కూడా నాకు చాలామంది చెప్పారు ఫ్యాబ్రిక్ బాగుందని. ఫ్యాబ్రిక్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు ఫస్ట్ మీరు. అలాగే ధర చాలా రీజనబుల్గా ఉంటుంది. మీరు వేరే చోట ఎక్కడైనా కంపేర్ చేసి చూసుకున్నప్పుడు ఇక్కడ చాలా రీజనబుల్గా వస్తుంది, ప్లస్ క్వాలిటీ బాగుంది. నెక్స్ట్ కలర్, ఆ రెండు కలర్స్ కూడా చూపించేసేయమ్మా. ఈ డిజైన్స్ నేను మొత్తం 4 రకాల డిజైన్స్ చూపించాను కదండి. ఇందులో మీకు ఏది నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. లెహెంగాలు ఇప్పుడు ఊర్లలో ఉన్న వాళ్ళకి అరే మాకు ఇంత డిజైన్ దొరకలేదు వేరే వేరే ఊర్లో ఉన్న వాళ్ళకి, మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు.
అండ్ ఈ కాన్సెప్ట్లో కూడా మనం ఇది బాడీ తీసుకొని ఇది బాటమ్ కోసం డ్రెస్ కూడా చాలా మంచి సెట్ అవుతుంది. ఓన్లీ లెహంగా కోసం కూడా బాడీ ఇది తీసుకొని ఆల్ ఓవర్ అండ్ ఇది ఫ్లేర్ కోసం తీసుకొని మంచి సెట్ అవుతుంది.
ఓ అలా కూడా ప్లాన్ చేయొచ్చు. అది ఓన్లీ లెహంగాని కాదులేండి, మీరు డ్రెస్సెస్లా చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్లా డిజైన్ చేయొచ్చు, మీ ఇష్టం అది. ఇంకా ఇవాళ చాలా మోడర్న్గా వెళ్తున్నారు కాబట్టి మీ ఇష్టం అది. స్వాతి ఫ్యాన్సీ స్టోర్ కోటిలో ఉంది. స్టోర్ను మాత్రం మీరు విజిట్ చేయండి.
డిజైన్ సేమ్ డిజైన్లో విత్ డాల్ డిజైన్ చూడండి మేడం,
అచ్చా, ఇక్కడ బాగుంది,
డాల్ డిజైన్. సో ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్ చాలా ట్రెండింగ్లో ఉంది. ప్రీవియస్లో కూడా ఆల్ ఓవర్ డాల్ డిజైన్ వచ్చింది. సో ఈ మీనాకారి వర్క్ వచ్చి doll design and meenakari work కూడా చూడండి ఎంత నీట్ ఉంది. మెటీరియల్ చాలా స్మూత్ మెటీరియల్ ఉంది.
బాగుంది మెటీరియల్ కూడా చాలా
సో మెటీరియల్ బట్టి చాలా ఎలిగెంట్ లుక్ వస్తుంది అండ్ రేంజ్ వైజ్ కూడా రీజనబుల్, ఓన్లీ 850 రూపీస్ మీటర్.
చాలా బాగుందండి. 850. నాకు నచ్చిందల్లా మీ దగ్గర ఏంటంటే ఫ్యాబ్రిక్స్ అన్ని బాగున్నాయి, క్వాలిటీ ముట్టుకొని చూసినప్పుడు తెలుస్తుంది, చాలా బాగున్నాయండి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా తీసేసుకోవచ్చు.
Yes. So మేము దుపట్టా ఇది చూడండి, మేము ఈ టైప్ ఆఫ్ వెరైటీస్ దుపట్టాస్ కూడా వచ్చింది స్టోర్లో.
దీనికి మనం దుప్పట ఎలా ప్లాన్ చేయొచ్చు,
ఇది doll design, all over doll design వచ్చింది.
ఎంత ఉంటుందండి ఇది?
ఇది సపరేట్ సపరేట్ ఉంది మేడం, 2150 అంత.
20 అంటే డిజైన్ బట్టి మారుతూ వెళ్తాయి.
ఎస్,
చాలా బాగుందండి. మీరు ఇలా లెహంగా ప్లాన్ చేసుకుని దుప్పటాలా పెట్టచ్చు.
ఇది ఆల్ ఓవర్ లెహంగా.
ఇదే మనం బ్లౌజ్ లెహంగా ప్లాన్ చేసుకుని దుప్పటా. అబ్బో ఎంత బాగుందో చూడండి అసలు.
ఇది యాక్చువల్ ఎట్లా చూసిన తర్వాత లైక్ స్టిచ్ అయిన తర్వాత డ్రేప్ చేసిన తర్వాత చాలా హైలైట్ అవుతుంది.
<chuckles> చాలా అందంగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుందండి. మినిమం బడ్జెట్లో అయిపోతుంది చక్కగా. మీకు ఒక 10,000లో బ్రహ్మాండమైన లెహంగా వచ్చేస్తుంది, స్టిచ్ అన్నీ కలుపుకుని.
ఎస్,
చాలా బాగుంది. మామూలుగా
అండ్ నేను ఈ ఎపిసోడ్స్లో నేను చాలా సెలెక్టెడ్ డిజైన్స్ చూపిస్తున్నా, like 4 to 5 design. But స్టోర్లో వస్తే అన్ని designs like all over design ఉంది, చాలా డిజైన్స్ ఉంది, కలర్ ఆప్షన్స్ ఉంది బ్లౌజ్ కోసం అట్లా.
చూసుకోవచ్చు.
సో మేము అది సెట్ చేసి ఇస్తాం. సో
స్టోర్నే విజిట్ చేయండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు స్టోర్నే విజిట్ చేయండి. ఇప్పుడు మనకు మెట్రో ఉంది కదా, కారు ట్రాఫిక్ అని అనుకుంటే హాయిగా మెట్రోకి వచ్చేసేయచ్చు. కోటి మార్కెట్లోకి వస్తుందండి, చాలా దగ్గర. నేను లొకేషన్, ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను క్లియర్గా ఇస్తాను.
గూగుల్ మ్యాప్స్లో కూడా ఎగ్జాక్ట్ లొకేషన్ ఉంటుంది, Swathi fancy stores. And near by location అంటే రామ్కోట్ చౌరస్తా దగ్గరలోనే స్టోర్ ఉంది, నియర్ రాయల్ ప్లాజా.
okay.
సో ఇది
సో చాలా ఈజీగా వచ్చేయచ్చండి, మెయిన్ రోడ్ మీద ఉంది. ఇది రెడ్ కలర్ ఎంత బాగుందో చూడండి, రెడ్ కూడా చాలా బాగుంది.
రెడ్, పింక్, రాణి పింక్, బ్లూ కలర్.
ఇవన్నీ కూడా కొత్తగా వచ్చినవండి, కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా. ఇది కూడా చాలా బాగుంది.
అన్నీలో 8 to 10 colour options ఉంటుంది మ్యామ్, రన్నింగ్ కలర్స్.
దుప్పటా అలా కాకుండా ఇంకేదైనా ప్లెయిన్లో మార్చుకోవాలంటే ఇలా వెళ్ళొచ్చా?
ప్లేన్ కూడా ప్రీవియస్లో కూడా చూపించిన కదా, ఎట్లా సపరేట్ ఎస్ సెట్ చేసుకోవచ్చు.
ఇలా కూడా వెళ్ళొచ్చు. మాకు ఇలా చూపించమ్మా, మాకు అంత హెవీగా వద్దు, అలా డాల్స్ అంతలా వద్దు అనుకుంటే మీరు ఇలా కూడా వెళ్ళొచ్చు.
ఇది నేను ఒక సెట్ చేసి చూపిస్తాను.
అంటే ఇలాంటివి చాలా ఉంటాయి.
పింక్ ఇది చూడండి, ఇది క్రీమ్ బేస్డ్ పైన రాణి పింక్ దుపట్టా సెట్ చేసి చూపిస్తాను.
ఒకసారి సెట్ చేసి చూపించమ్మా. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో,
ఇది చూడండి, ఈ దుపట్టా కూడా చూడండి.
అలా కూడా వెళ్ళొచ్చు మీరు. మాకు అంత హెవీగా వద్దు అని అనుకుంటే మీరు ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది.
స్టోర్లో వస్తే కస్టమర్ చాయిస్ బట్టి మేము అన్నీ సెట్ చేసి ఇస్తాం. సారీస్, లెహంగా, డ్రెస్ కోసం అన్నీ సెట్ చేసి ఇస్తాం.
స్టోర్నే సాధ్యమైనంతలో విజిట్ చేయండి. మీరు విజిట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఫ్యాబ్రిక్ చక్కగా చూసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే దీన్ని మించిన కలెక్షన్ ఉంది, మనం అన్ని వీడియోలో చూపించలేం. ఈ వీడియోలో ఆన్లైన్ పర్చేజ్ చేసే వాళ్ళు మాత్రం అవుట్ ఆఫ్ వేరే స్టేట్లో ఉన్న వాళ్ళైనా లేదంటే అబ్రాడ్లో ఉన్న వాళ్ళైనా వాళ్ళ కోసం షాపింగ్ ఈజీ అవ్వడానికి నేను ఇలా చూపిస్తున్నాను. వారు ఆన్లైన్లో తీసుకున్న సిటీలో ఉన్న వాళ్ళు స్టోర్నే విజిట్ చేయండి. ఎందుకంటే బ్లౌజెస్లో ఇక్కడ దొరుకుతున్న వెరైటీ మీరు ఇంకెక్కడా దొరకవు. అలాగే మగ్గం వర్క్ బార్డర్స్ వీళ్ళు స్పెషల్, ఎంత బాగున్నాయండి. ఇప్పుడు పట్టు చీరలకి మగ్గం వర్క్ బార్డర్ వేస్తున్నారు, హైలైట్ చేస్తున్నారు. సో మీరు అలా మీ చీరను కూడా మంచిగా మార్చుకోవాలనుకుంటే ఇక్కడ మళ్ళీ బడ్జెట్ వారీగా కూడా ఉంది. మీరు అయ్యో కాస్ట్లీ ఉంటాయి అనుకోకల్లా 500 నుంచి మగ్గం వర్క్ బార్డర్ స్టార్ట్ అయ్యి 9000 వరకు ఉన్నాయి. అంటే మీరు చాయిస్, మీకు ఎలా కావాలంటే అలా మీరు వెళ్ళచ్చు. చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్స్కి వచ్చేటప్పటికి ఏంటంటే కొత్త వెరైటీస్ అన్నీ కూడా చూపించామండి. ప్రస్తుతం ఉన్న లేటెస్ట్ వెరైటీస్ ఇవన్నీ కూడా. ఇందులో ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. కానీ స్టోర్నే విజిట్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే చాలా బాగున్నాయి కలెక్షన్. అలాగే నేను తీసుకున్నది కూడా చూపిస్తాను. ఇది తీయమ్మ ఒకసారి నాకు. నేను తీసుకున్నది కూడా చూపిస్తున్నాను. ఇంతకుముందు కూడా తీసుకున్నాను కదా, అదనుకున్నానా.
ఇది తీసుకుంటున్నానండి, ఎందుకంటే నాకు ఎక్కువగా ఈ వైలెట్ కలర్స్ చాలా ఉన్నాయి కదా. ఈ బ్లౌజ్ సెట్ చేసుకున్నాను. ఇది మీటర్ ఎంత చెప్పాము?
1050.
1050 అండి ఇది. మీకు ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే బ్లౌజ్గా మీరు అడిగితే ఆ 1 మీటర్ కూడా మీకు కట్ చేసి పంపిస్తారు. ఇద్దరు ముగ్గురు ఉంటే ప్లాన్గా అనుకుని తెప్పించుకోండి, మీకు కొరియర్ ఛార్జెస్ కూడా కలిసి వస్తాయి. ఇది ఒకటి. ఇంకొకటి కూడా నేను సెలెక్ట్ చేశాను కదా, వేరే ఇంకొకటి కూడా సెలెక్ట్ చేశానంటే వీలైతే అది నేను రీల్ పెట్టి చూపించడానికి ట్రై చేస్తాను. మరి ఈ స్టోర్లో లేనిదంటూ లేదండి, ఫ్యాబ్రిక్స్లో అన్ని రకాలు ఉన్నాయి మీకు. హ్యాండ్లూమ్ నుంచి మొదలు పెడితే ఇలా డిజైనర్ వరకు కూడా చాలా బాగున్నాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొకటి కూడా క్రేప్లో తీసుకున్నాను. ఇదెంత ఉందమ్మా మీటర్?
750.
1250,
750.
750.
750, సారీ 750లో ఉందండి. ఈ క్రేప్ మీకు ఎల్లో అనేటప్పుడు మీకు తెలుసు కదా నాకు ఇష్టం అని. చాలా ఎల్లో శారీస్ ఉన్నాయి, వాటికి మ్యాచింగ్ ఉంటుందని ఇది ఒకటి తీసుకున్నాను. ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి, ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇందులో కలర్స్ ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా వాళ్ళు అడిగితే చక్కగా మీకు పంపిస్తారు. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you అమ్మా.
Thank you.
Thank you.